Audio Jungle. Audio Jungle.
నీట్ పరీక్ష దేశవ్యాప్తంగా పేపర్ లీకేజీ సంచలనం సృష్టిస్తా ఉంది. వైద్య విద్య ప్రవేశ పరీక్ష ఎంతో ఆశతో దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు విద్యార్థులు నీట్ పరీక్ష రాశారు. ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై ఆరు మార్కులు అరవై ఏడు మంది విద్యార్థులకి రావటం అనేసి అనే అంటే సోషల్ మీడియాలో ఉన్న పేపర్ కనిపించడం అనేసి అంటే ఎంత తారాస్థాయిలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి అని చెప్పి తెలియజేస్తా ఉంది. విద్యార్థి లోకాన్ని, వైద్య విద్యను భ్రష్టు పట్టించే విధంగా ప్రభుత్వ విధానాలు ఉంటాయి. మేము విద్యార్థి లోకం నుంచి కానీ, డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి కానీ సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నది ఏమి అంటే, మీరు ఇప్పటికైనా ఈ పరీక్ష ప్రవేశ పరీక్షలో తప్పు జరిగింది, వెంటనే దీన్ని విచారణ చేస్తాం, సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో విద్యారంగం భ్రష్టు పట్టిపోవడానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉన్నారో ఆయన బాధ్యత వహించాలి అని చెప్పి సందర్భంగా కోరుతాను.